మండపేట నియోజకవర్గం ఏడిద గ్రామంలో దేవుడు కాలనీలో అగ్ని ప్రమాదం జరిగింది. తాటాకు ఇల్లు పూర్తిగా కాలిపోయాయి. ప్రాణ నష్టం లేదు కానీ ఆస్తి నష్టం జరిగిందని అధికారులు తెలుపుతున్నారు. అగ్నిమాపక సిబ్బంది అధికారి మాట్లాడుతూ సుమారు పది లక్షల లోపు ఆస్తి నష్టం జరిగిందని, పూర్తిగా ఫర్నిచర్తో సహా కాలిపోయాయని తెలిపారు. గ్యాస్ లీక్ అయి ప్రమాదం జరిగిందని స్థానికులు చెబుతున్నారు. పూర్తి వివరాలకు బాధిత కుటుంబాలను అడిగి తెలుసుకుని పరిష్కార మార్గం చూపిస్తామని అధికారులు చెబుతున్నారు.
ఈరోజు మార్నింగ్ సుమారు తొమ్మిదిన్నర టైంలో మండపేట ఫైర్ స్టేషన్కి ఫైర్ కాల్ వచ్చిందండి. ఏడిద గ్రామం దేవుడి కాలనీలోని తాటాకిళ్ళు కాలుతున్నాయని. మేము హుటాహుటిన బండి, ఎస్ఎఫ్ఓ గారు, స్టాఫ్ బయలుదేరి వచ్చామండి. అయితే ఇక్కడ రెండు తాటాకిల్లులు, దాన్ని ఆనుకుని ఉన్న ఒక పెం బిల్డింగ్కి కూడా పాక్షికంగా దెబ్బతిన్నది. ఆ తాటాకిల్లు మాత్రం పూర్తిగా కాలిపోయినాయండి. అందులో ఉన్న ఫర్నిచర్, ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ అన్నీ కాలిపోయినాయి. ఎవరికైతే ప్రాణ నష్టం కానీ ఇది జరగలేదు. ఆస్తి నష్టం మాత్రం ఆ రెండు తాటాకిళ్ళు మాత్రం కంప్లీట్గా ఉంది. సుమారు ఒక సెవెన్ టు నైన్ ల్యాక్స్ వరకు ఆస్తి నష్టం ఉండొచ్చండి.
అది గ్యాస్ సిలిండరు పేలిందండి.
ఆ గ్యాస్ సిలిండర్ ఒకటి ఫస్ట్ కాలనీ ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలిపోయి ఒక ఇరవై అడుగుల దూరంలో హెడ్ పడిపోయిందండి.
ప్రమాద
దాని నుంచి మిగిలిన రెండింటికి కూడా అగ్ని ప్రమాదం జరిగిందనమాట.
ప్రమా ప్రమాదానికి గల కారణం ఏమంటారండి? ఏదై ఉంటుంది అనుకో.
గ్యాస్ బండ ఒకటి పేలిపోయి కనిపిస్తుందండి అక్కడ. చుట్టుపక్కల ప్రజలైతే మాత్రం గ్యాస్ లీక్ అయిందండి, దాని ద్వారా మంటలు అంటుకున్నాయని చెప్తున్నారు. మేము వచ్చేసరికి కొంతవరకు వాళ్ళు ఇప్పుడు నీళ్ళతో ఆర్పేసారండి. అది మేము వచ్చేదాన్ని పూర్తిగా కంప్లీట్గా ఆర్పేసి డీటెయిల్స్ అయ్యి వివరాలు అవి తీసుకున్నాం.